అందరికీ నమస్కారం అండి, మా ఛానల్కి స్వాగతం. ముందుగా గ్యాస్ స్టవ్ వెలిగించి అందులో కడాయి వేడి చేయండి. మనకు తయారీ విధానానికి కావాల్సిన పదార్థములు ఉడికించిన స్వీట్ కార్ను, తరిగిన ఎర్రగడ్డలు, టమేటా, కుకుంబర్, దోసకాయ, అలాగే బట్టర్. సో అన్నీ రెడీగా ఉంచుకోండి. కడాయి వేడి అయిన తర్వాత, కడాయి అంటే ప్యాను వేడి అయిన తర్వాత ఒక టీ స్పూను బట్టర్ వేసి వేడి అయిన తర్వాత కావలసినంత పసుపు, ఉప్పు వేసి బాగా కలపండి. తర్వాత మకానా వేయండి. మనం ఇక్కడ మకానాని రోస్ట్ చేస్తున్నాము. తక్కువ మంటపై 1 నుండి 2 నిమిషాలు వేయించండి, కరకరలాడే వరకు. వేడి తగ్గిన వెంటనే పక్కన పెట్టండి ఈ కడాయిని. ఇప్పుడు చాట్ కలపడం ఎలా అంటే, ఒక పెద్ద బౌల్ తీసుకోండి, ఉడికించిన స్వీట్ కార్న్ వేయండి. దానికి రోస్ట్ చేసిన మకానా మిశ్రమం ఇందులో కలపండి. ముందుగా తరిగి పెట్టుకున్న కుకుంబర్ చాపుడు ఐటము, అలాగే చాపుడు తరిగిన కుకుంబరు, తరిగిన ఆనియన్స్, తరిగిన టమాటా మకానాతో కలిపి బాగా కలపండి. అలాగే ఇందులో మిరియాల పొడి, చాట్ మసాలా అవసరమైనంత కొద్దిగా కలిపి, ఉప్పు అవసరమైతే ఇక్కడ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు వేసి నిమ్మరసం హాఫ్ నింబుని పిండండి. తరిగిన కొత్తిమీర వేసి కలపండి.
స్పూన్తో బాగా మిక్స్ చేయండి. స్పూన్తో బాగా మిక్స్ చేసిన తర్వాత వెంటనే మీరు సర్వ్ చేసుకొని తినచ్చండి. ఇది క్రంచీ హెల్తీ స్నాక్. ఇందులో ఫైబర్ అధికంగా ఉంటుంది. తక్కువ క్యాలరీలతో ఆరోగ్యమైన వంటకం అని చెప్పచ్చు. మంచి ఆప్షన్ చాట్ విధానము.